ఓం గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి రోజున మనం తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదగ్మతుః అనే శ్లోకంలో తెల్లటి గుర్రాలు ఉన్న ఒక పెద్దటి రథంలో కృష్ణార్జునులు ఇద్దరూ తమ దివ్యమైనటువంటి శంఖాలను పూరించారు అని తెలుసుకుందాం. మరి దివ్యమైన శంఖాలు అంటే ఏమిటవి? పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. హృషీకేశం అంటే శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ పాంచజన్యం అనేటువంటి దివ్యమైన శంఖాన్ని పూరించారు అని అర్థం. ధనంజయ అంటే అర్జునుడు దేవదత్తం అనేటువంటి శంఖాన్ని పూరించాడు. భీమకర్మ వృకోదరః అంటే భయంకరమైనటువంటి పరాక్రమమైనటువంటి పనులు చేసేటువంటి భీముడు, వృకోదరుడు, ఈయన పౌండ్రం అనేటువంటి మహాశంఖాన్ని పూరించారు. ఇది శ్లోకానికి అర్థమైతే ఈ శ్లోకం గురించి మరింత తెలుసుకోబోయే ముందు ఒక చిన్న కథ. అనగనగా ఒక రాజుగారు రాజ్యాన్ని సుభిక్షంగా బాగా పరిపాలించేవారు. కానీ ఆయనకు చిత్రలేఖనం అంటే మహాప్రీతి. అయితే ఒకసారి తన భవనంలో, తన ప్యాలెస్లో మంచి చిత్రాన్ని ఒకటి గీయించుకోవాలి అనుకున్నారు. అనుకొని ఏ చిత్రమైతే బాగుంటుంది అని ఆలోచించారు. ఆలోచించి అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేస్తున్నటువంటి సన్నివేశాన్ని ఒక చిత్రంగా గీయించుకోవాలి అనే కోరిక ఆయనకి కలిగింది. కలిగి ప్రపంచమంతా చాటింపు వేశారు. కళాకారులు ఎవరు ఉన్నా రావాల్సిందిగా కోరుచున్నాము. మీకు కొన్ని టెస్టింగులు పెట్టి ఎవరైతే అందులో బాగా చిత్రాలను వేస్తున్నారు అని తెలిసిందో వాళ్ళల్లో ఇద్దరిని సెలెక్ట్ చేస్తాం. ప్రథమ, ద్వితీయ అంటూ ఇద్దరిని సెలెక్ట్ చేసి ఆ ఇద్దరికి అవకాశాన్ని కల్పిస్తాం ఈ చిత్రాన్ని గీయటానికి. ఈ ఇద్దరిలో ఎవరైతే బాగా గీస్తారో వాళ్లకు విశేషమైన అంటే గొప్ప గొప్ప బహుమతుల్ని ఇస్తాము అని చాటింపు వేయించారు. అయితే చాలామంది చిత్రకారులు వచ్చారు. ఇందులో వాళ్ళకి కొన్ని పరీక్షలు పెట్టి ఫైనల్గా ఇద్దరిని సెలెక్ట్ చేశారు. అయితే ఇద్దరిని ఎంపిక చేసిన వాళ్ళని రాజభవనంలోకి తీసుకువెళ్ళి ఒక పెద్ద హాల్ చూపించారు. చూపించి ఒక హాల్ అంటే నాలుగు మూలలు కదండి. అయితే ఈ చిత్రకళాకారులకి ఒక పక్క గోడ ఒకరిని తీసుకోమన్నారు, ఇంకొక పక్క గోడ ఇంకొకరిని తీసుకోమన్నారు. ఇటు సైడ్ గోడకి ఒక పెయింటర్ వేయాలి, చిత్రకళాకారుడు ఈ చిత్రాన్ని గీయాలి. ఇంకొక వైపు ఇంకొక చిత్రకళాకారుడు గీయాలి. వీళ్ళిద్దరి మధ్య అంటే ఒక పెద్ద హాల్, ఈ కార్నర్కి ఇతను, ఈ కార్నర్కి ఇతను వెయ్యాలి. మధ్యలో ఒక తెర లాంటిది, అంటే ఒక క్లాత్, అంటే అటు సైడ్ది ఇటు సైడ్ది కనిపించకుండా ఒకరిది ఒకళ్ళు చూసుకోకుండా ఉండటానికి మధ్యలో ఒక పెద్ద తెరచాప కట్టి పెయింట్ వేయమన్నారు. కండిషన్ ఏంటంటే మూడు కలర్స్, మూడు రంగులు మాత్రమే ఇచ్చారు. ఏమిటవి? నలుపు, తెలుపు, ఎరుపు. అయితే ఈ మూడు రంగులు వాడుకొని ఎన్ని కాంబినేషన్స్ అయినా వాళ్ళు తయారు చేసుకోవచ్చు. అంటే ఈ టూ కలర్స్ కలిపితే ఒక కాంబినేషన్, మూడు కలిపితే ఇంకొక కాంబినేషన్, అలా వాళ్ళు ఎన్ని రకాలుగైనా ఈ రంగుల్ని కలుపుకొని ఎన్ని కాంబినేషన్స్లో అయినా వేయచ్చు. వాళ్ళకి ఇచ్చిన సమయం కేవలం ఆరు నెలలు. ఈ సిక్స్ మంత్స్లో వాళ్ళకి సకల సౌకర్యాలు అక్కడే, అంటే ఇంకా బయటకు వెళ్ళవలసిన అవసరం లేదనమాట. మంచి భోజనము, తినుబండారాలు, వాళ్ళకి మంచి మంచి ఫెసిలిటీస్, అంటే రాజులు తినేటువంటి భోజనము, ఇలా అన్ని సౌకర్యాలని అక్కడే సమకూర్చారు. మొదటి కళాకారుడు ఫస్ట్ రోజు నుంచే రాత్రింపగళ్ళు కష్టపడి పెయింటింగ్ వేయటాన్ని మొదలుపెట్టేశాడు. అయితే ఈ రెండవ చిత్ర కళాకారుడేమో రోజు మొత్తం తినటం, పడుకోవటం, ఎప్పుడో కాసేపు ఆయనకి కుదిరినప్పుడు ఏదో బరా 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 అని చప్పుడు వచ్చేది. అంటే ఆయన సైడ్ నుంచి ఆయన ఏం చేస్తున్నాడు కూడా అర్థమయ్యేది కాదు, ఏదో మాత్రం బరా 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 చప్పుడు వచ్చేది. ఇలా ఆరు నెలలు సాగింది. ఆరు నెలలు అయిపోయాక జడ్జెస్ వచ్చారు. అయితే ఎవరి చిత్రం బాగుంది అని చెప్పి చూడటానికి మొదట అయితే ఫస్ట్ చిత్ర కళాకారుని దగ్గరకు వచ్చి చూశారు. చూడంగానే అబ్బబ్బా బ్రహ్మాండం, అసలు ఇటువంటి చిత్రం ప్రపంచంలో ఎక్కడా ఉండదు, దీనికి సరిసాటి ఎవ్వరూ గీయలేరు, అంత బాగుంది, అంత లక్షణంగా ఉంది, గొప్పగా ఉంది, ఆ ముఖాలలో తేజస్సు కనిపిస్తోంది, అంటే లైవ్లీగా ఉంది చిత్రము, ఎంతకంటే ఎవరు బాగా గీయలేరు. కాబట్టి ఆ బహుమతిని ఈ మొదటి చిత్రకళాకారుడికి ఇచ్చేద్దాము అని తీర్మానం కూడా చేసేశారు. అయితే అప్పుడు కొంతమంది అన్నారు, కాదు కాదు, ఇద్దరు చిత్రకళాకారులు ఉన్నప్పుడు ఇద్దరిది చూసి ఆ తర్వాత ఎవరిది బాగుందో వాళ్ళకి ఇయ్యటం న్యాయం, కనుక అతన్ని కూడా పరీక్షించి తర్వాత ఒక నిర్ణయానికి వద్దాం అనుకున్నారు. అనుకున్న తర్వాత ఆ మధ్యలో ఉన్న తెరచాపని ఇలా పట్టి కిందకు లాగేశారు. లాగేసి అటువైపు చూడంగానే బ్రహ్మాండం, అసలు మాటలకి కొదవ లేదనమాట. అంటే ఆ చిత్రాన్ని ఎలా వర్ణించాలో కూడా తెలియనంత సుందరంగా, అందంగా అసలు వెలిగిపోతా ఉందన్నమాట ఇలా.
వెలిగిపోగానే ఇదే కదా చిత్రం అంటే, పొరపడ్డాము, అసలు ఇంకా దీని ఈ చిత్రానికి పేరు పెట్టేవాళ్ళు ప్రపంచంలో ఎవరూ లేరు, అంతా బాగుంది, ఇది దిగి వస్తున్నట్టుంది, కృష్ణార్జునులు ఆ రథం వెళ్తున్నట్టుగా ఉంది, ఎంత బాగుంది, ఇతనికి ఇయ్యాలి అనుకున్నారు. ఒక ఐదు నిమిషాల తర్వాత తెలిసింది వాళ్ళకి, ఆ గోడ మీద ఎటువంటి చిత్రము లేదు, రంగు లేదు, పెయింటింగ్ లేదు, ఏమీ లేదు అని చెప్పేసి. మొదటి చిత్రకళాకారుడు గీసిన బొమ్మ ఈ తెర దించంగానే ఈ రిఫ్లెక్షన్ రిఫ్లెక్షన్ ఆ ఆపోజిట్ వాల్ మీద పడిందన్నమాట. అంతేకాని ఆయన ఏ పెయింట్ వేయలేదు. ఆరు నెలలుగా ఆయన చేసిన పని ఏంటంటే ఆ రాతి గోడని బరాబరా అంటూ గీకుతూ సాఫ్ట్ చేస్తాడనమాట ఆ గోడని. ఈ మొదటి చిత్ర కళాకారుడు ఏం చేశాడు, రాగానే ఫస్ట్ రోజు ఆ గోడ అంటే ఆ రాతి పలక నీట్గా ఉందా లేదా అంటే, అప్పట్లో ఆలోచించండి రాజుల ప్యాలెస్ సంథింగ్, ఆ గోడ ఎత్తు పల్లాలు ఉంది, అంత చదునుగా లేదు, తర్వాత పెయింటింగ్ అది వేసేటప్పుడు కొంచెం ఎత్తు పల్లాలు కనిపిస్తుంది, ఇటువంటి దోషాలన్నీ ఇప్పుడు అందులో కనిపించాయి. కానీ ఇటు సైడ్ ఆ ప్రతిబింబం ఏంటంటే మెరిసిపోతా ఉంది. అంటే ఆ గోడ నూరి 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 సాఫ్ట్గా నున్నగా షైనింగ్ లాగా తయారైపోయిందనమాట. ఒక అద్దంలాగా ఈ ప్రతిబింబం అందులో పడుతోంది. ఇక్కడ ఏంటంటే వాల్ అంతా సమంగా ఉంది, ఎత్తుపల్లాలు ఎక్కడా లేకపోయేసరికి ఆ అందం రెట్టింపు అయింది. తర్వాత చుట్టూ ఉన్న దీపాల వెలుగు, మామూలు గోడ మీద దీపం వెలుగు పడితే ఎట్లుంటుంది, ఒక షైనింగ్ ఆబ్జెక్ట్ మీద దీపం పడితే ఆ వెలుగు ఎట్లా ఉంటుంది చెప్పండి, మెరిసిపోదా దగా దగా అని. అలా ఈ దీపాల కాంతులన్నీ ఆ రాయి మీద పడేసరికి ఆ చిత్రం, ఆ పోస్చర్ కాస్త దిగ్విజయంగా మెరిసిపోతా ఉందన్నమాట. ఇప్పుడు బహుమతిని ఎవరికి ఇయ్యాలి అని చెప్పేసి అనుకొని, లేదు రెండవ చిత్రకళాకారుడే తెలివైన వాడు, బాగున్న చిత్రాన్ని బహుబాగా కనిపించేలా చేశాడు అని చెప్పేసి ఆయనకి ఇయ్యాలి అనుకున్నారు. అయితే మనం ఇంతకుముందు ఒకసారి సైంటిస్ట్ కథలో జడ్జిలుగా మారాం, గుర్తుందా? మీరైతే ఎటువంటి జడ్జిమెంట్ ఇస్తారు అని అప్పుడు అడిగాము కదా. ఇప్పుడు అవసరం లేదండి. అంటే ఫస్ట్ ఆయనకి వాళ్ళు చీట్ చేశారా అంటే పాపం ఆయన కష్టపడ్డా కూడా ఆయనకి ఇయ్యలేదండి. లేదంటే రెండో అతను తెలివైన వాడు, అసలు రెండో అతను సోమరిపోతుగా ఏ పని చేయలేదు, కానీ అతనికి ఎట్లా ఇస్తారు? మనకి ఇప్పుడు ఈ జడ్జిమెంట్తో మనకి ఏ అవసరం లేదు. ఈ స్టోరీని అలా పక్కకుంచేసి మన శ్లోకానికైతే మళ్ళీ వద్దాం. ఏ శ్లోకంలో ఉన్నామో గుర్తుందా? పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. మనం ముందు శ్లోకం చెప్పుకున్నప్పుడే దివ్యౌ శంఖౌ ప్రదగ్మతుః అని చెప్పుకున్నాం కదండి. అంటే దివ్యమైనటువంటి శంఖాలను పూరించారు అనుకున్నాం కదా.
పాంచజన్యం అంటే ఇది దేవతా శంఖం అని చెప్తారు, దివ్యమైనటువంటి శంఖం అని చెప్తారు. అయితే పంచజనుడు అనే ఒక రాక్షసుడు ఈ శంఖాన్ని దొంగతనం చేసి అతని కడుపులో దాచుకున్నాడట. దాచుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ రాక్షసునితో యుద్ధం చేసి ఆ పంచజనుడు అనే రాక్షసుని సంహరించి ఆ శంఖాన్ని ఆయన స్వీకరించాడంట. అయితే సాందీప మహర్షి యొక్క పుత్రుని రక్షించే విషయంలో ఈ యుద్ధం జరిగింది అని చెప్తారు. ఇప్పుడు ఆ కథ వద్దు, ఇంకొకసారి ఎప్పుడైనా చెప్పుకుందాము. తర్వాత దేవదత్తం అంటే అర్జునుడు పూరించిన శంఖం పేరు దేవదత్తం. ఇది కూడా దేవతా శంఖమే. శ్వేతకి అనే మహారాజు గారు చాలా కాలము నెయ్యితో హోమాన్ని చేసేవారంట. చాలా సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు చేసేసరికి ఏమైపోయిందంటే అగ్నిదేవుడు పుచ్చుకుంటూ ఉంటాడు కదండి హోమం చేసినప్పుడు ఆ హవిస్సుని ఆయన తీసుకొని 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 పొట్ట నిండిపోయి ఆయనకి బాగా అజీర్తి చేసేసిందంట. అజీర్తి చేసినప్పుడు ఖాండవ వనం వినే ఉన్నారు కదండి, ఈ ఖాండవ వనాన్ని దహనం చేసేస్తే అందులో ఉన్న మూలికలు ఆయన కడుపులోకెళ్ళి ఈ అజీర్తి అనే సమస్య తొలగిపోతుంది అని చెప్పి ఆ ఖాండవ వనాన్ని ఈ అగ్నిదేవుడు భజించాడు అని చెప్తారు. ఆ సమయంలో అర్జునుడు అగ్నిదేవునికి సహాయం చేశారన్నమాట. సహాయం చేసినందుకు గాను అగ్నిదేవుడు ఈ దేవదత్తం అనే శంఖాన్ని అర్జునునికి ప్రసాదించాడు. అయితే మీకు ఇక్కడ ఎవరికైనా ఒక డౌట్ వచ్చిందా అండి? కృష్ణుడు అర్జునుడు మహాశంఖాల్ని పూరించారు అంటే ఆ కాలంలో దివ్యమైనటువంటి మహాశంఖాలే ఉంటాయి. వాటి పేర్ల గురించి భగవద్గీతలో చెప్పటానికి అంత ఇంపార్టెన్స్ ఏమున్నది అంటే అవి ఒక పేర్లే కదా, ఒక శంఖం పేర్లు. భగవద్గీత అంటే మనం ఏమనుకున్నాము? మన నిత్య జీవితంలో మనం ముందుకెళ్ళటానికి, బాగుపడటానికి, మనకు ఒక సమస్య వచ్చిన దారి చూపేటువంటిది ఇది మనకి భగవద్గీత, గీతామృతం అనుకుందాం. ఈ గీతామృతంలో వాళ్ళ శంఖాల పేర్లను ఇక్కడ చెప్పటానికి కారణం ఏంటి అంటే పాంచజన్యం, పంచజనులు అంటే ఐదుగురు, అంటే మనుషులు కాదండి, ఐదు ఇంద్రియాలు. చెవి శ్రోత్రేంద్రియం వినటానికి, చర్మం త్వగింద్రియం స్పర్శకు, కన్ను చక్షేంద్రియం చూడటానికి, నాలుక రసేంద్రియం రుచి చూడటానికి, జ్ఞానేంద్రియం ముక్కు గంధం వాసన వీటిని చూడటానికి. అయితే నిన్నటి రోజునే మనం చెప్పుకున్నాము కదా, శ్వేతైర్హైర్యుక్తే అంటే ఈ ఇంద్రియాలు అనేటివి తెల్లటి గుర్రాలు, గుర్రాలు లాంటివి. గుర్రాలు కళ్ళెం లేకపోతే మాట వినవు, ఎటు పడితే అటు పోతాయి. అంటే ఒక స్మెల్ చూసినా, ఎవరన్నా గొడవ పడుతున్నా, లేకపోతే మనకి ఇది సుఖాన్ని ఇస్తుంది అంటే అటు సైడ్కి, అలా మన ఇంద్రియాలు మన అదుపులో ఉండవు అని నిన్న గుర్రాల రూపంలో తెలుసుకున్నాము కదా.
అవన్నమాట పాంచజన్యాలు అంటే. మరి ఈ పాంచజన్యాలు, ఈ ఇంద్రియాలని పట్టి లాగి ఒక దగ్గర ఉండి ఒక దిశగా నడిపించేటువంటిది ఎవరు? హృషికేశం అంటే మనస్సు. మనస్సు అంటే హృషికేశం అంటారేంటంటే అంటున్నారా? పాంచజన్యం హృషికేశో. హృషిక అంటే మనస్సులోని ఈశ్వరుడు. అయితే ఈ పంచేంద్రియాలతోటి మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా తిరిగి అవి మనకే కర్మగా ఎఫెక్ట్ ఇస్తాయి అని చెప్పేసి మనం చాలాసార్లు తెలుసుకుందాం. అయితే చూసే చూపు, వినే మాటలు వీటిని కూడా ఎవరండి గమనిస్తారు అంటే, మనం ఇంట్లో ఒంటరిగా ఒక్కళ్ళమే ఉన్నామనుకోండి, అంటే మనం మంచి చూస్తున్నామా, చెడు చూస్తున్నామా, లేదంటే మంచి మాటలు వింటున్నామా, చెడు మాటలు వింటున్నామా, ఇంట అయినా బయట అయినా దీనికి సాక్ష్యం ఎవరు అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశం ఇటువంటివన్నీ అట అండి. మనం చేసే ప్రతి పని ఈ సూర్యచంద్రులు ఏ పని చేసినా బుక్లో రాసేసుకొని ఒక చిట్టా తయారు చేసి దాన్ని దేవుడికి సమర్పించాలట. ఇది అట వాళ్ళ విధి. సో మనం ఏ పని చేసినా, మంచి చేసినా చెడు చేసినా, ఏ మాట విన్నా పొళ్ళు పోకుండా రాసి అప్పగించవలసిన డ్యూటీ వీళ్ళది. అయితే ఒకవేళ ఎప్పుడైనా మనం చిన్న చిన్న పొరపాట్లు, అంటే ఏదైనా మంచి పని చేసేటప్పుడు చిన్న పొరపాట్లను చేస్తే వీటిని సరిచేయటానికి ఆ పరమాత్మ మూడు కోట్ల మంది మహర్షులను దీనికోసమే వినియోగించారంట. అదే మనం తప్పులు చేస్తే మాత్రం ఈ మహర్షులు వాటిని సరిచేయరు. మంచి కార్యం, ఒక మంచి కార్యం చేసేటప్పుడు అందులో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు తప్పులో జరిగితే వాటిని తీసివేయడం కోసమే ఈ మూడు కోట్ల మహర్షులకి ఆ బాధ్యతల్ని అప్పగించాడంట. అయితే సూర్యచంద్రులు, ఆకాశం, నక్షత్రాలు ఇవన్నీ అడిగాయట. అయ్యా, వీళ్ళు కళ్ళతో, చెవులతో, చర్మంతో, నాలుకతో, ముక్కుతో చేసే మంచి పనులని తప్పుడు పనులని మేము రాసేస్తాం, మీకు ఇచ్చేస్తాం, బాగుంది. కానీ మనస్సుతో అంటే బుద్ధి, ఈ బుద్ధి, ఆలోచన, మనస్సు వీటితో చేసే తప్పుల్ని మేము ఎలా గ్రహించాలి, మేము ఎలా రాయగలగాలి అంటే దీంతో ఎలా తప్పులు చేస్తారండి అంటే, ఫర్ సపోజ్ మీరు ఒకటి ఏదో ఒక సీనరీ చూస్తున్నారు, కానీ చూస్తూ ఉండరు, చూస్తున్నారు కానీ చూడట్లేదు. అంటే మీ మనస్సు ఇంకేదో ఆలోచిస్తోంది. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే మీరు ఏదైనా ఒకటి వింటున్నారు, ఎవరో మాట్లాడుతున్నారు, వింటున్నారు, కానీ కొన్నిసార్లు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, మిమ్మల్ని ఎవరన్నా పిలిచినా లేదంటే ఫోన్ రింగ్ అయినా ఒక్కొక్కసారి వినిపించదు. అంటే మనం ఇంకెక్కడో ఆలోచిస్తాం, వాళ్ళు ఇంకొకసారి పిలిస్తేనే మనం మళ్ళీ ఈ ధ్యాసలోకి వస్తాం. అలా జరిగిందా ఎప్పుడైనా? అలా మన మనస్సు మన కంట్రోల్లో ఉండదు, మన జ్ఞానం, మన బుద్ధి మన కంట్రోల్లో ఉండదు. అలా తప్పులు చేస్తే, లోపల మనసుతో తప్పు చేస్తే దీనికి ఎవరు చేస్తారు అంటే అప్పుడు ఆ పరమాత్మ అన్నారంట, మీరు భయపడకండి, వాళ్ళ మనసులలో నేనే ఉంటా. హృషీకేశ, హృషీకం అంటే మనస్సు, కేశవ అంటే ఈశ్వరుడు, ఈశ్వరుడు కృష్ణుడు. సో వాళ్ళ మనస్సులో నేనే ఉంటా. పాంచజన్యం హృషీకేశ అంటే ఈ ఐదు జ్ఞానేంద్రియాలతో కాకుండా వాళ్ళు బుద్ధి అనే లోపట మనస్సుతో చేసే తప్పులకి వాళ్ళ మనసులో నేనే నిలబడి ఉంటాను. ఎవరి మనసులో? ప్రతి ప్రతి జీవి, ప్రతి మనిషి మనసులో, ప్రతి వ్యక్తిలో దేవుడు ఉంటారు అని చెప్తారు చూసారా, అదే అన్నమాట. మరి ప్రపంచమంతా దేవుడు ఉంటాడు, బయట ఉంటాడు, గాలిలో ఉంటాడు అని చెప్తారు. మరి మీరు మనసులో మనిషి మనిషి మనస్సులో ఉన్నారండి అని ఎలా చెప్తారండి అంటే, దీనికి ఒక్క చిన్న ఉదాహరణ. ఫర్ సపోజ్ ఒక ఇల్లు ఉందండి మీకు, అంటే మరి అపార్ట్మెంట్ స్టైల్లోకి రాకండి, ఇన్ జనరల్గా ఊర్లో ఒక ఇల్లు ఉంది. ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోదాం, అంటే ఆ క్లైమేట్ అది అలా ఊహించుకోండి. మీదే ఒక సొంతం ఇల్లు ఉంది, మీరు ఎక్కడో యాత్రకనో ఇంకొకటో సపోజ్ కొన్ని రోజులు అసలు కొన్ని నెలల పాటు ఇంట్లో దీపారాధన చేయలేదు. ఇంట్లో బోల్డంట డబ్బు ఉంది, నగలు ఉన్నాయి, కానీ దీపారాధన చేసేకి ఎవరు లేరు ఇంట్లో. అయితే కొన్ని రోజుల తర్వాత మీకు ఆ డబ్బుతో అవసరం పడింది, ఆ డబ్బులు కానీ నగలు కానీ అవసరం పడింది. ఇప్పుడు రాత్రిపూట ఇంకొకటి యాడ్ చేసుకోండి, రాత్రిపూట మీకు డబ్బులు అవసరమైనా మీరు వెళ్ళాలనిపించింది, వెళ్ళగలరా? వెళ్ళలేరు. వెళ్తామండి అని అపార్ట్మెంట్ స్టైల్ ఇప్పుడు ఊహించుకోకండి అని చెప్పాను కదా. అంత చీకట్లో రాత్రిపూట ఊరిలో ఇల్లు అంటే కొన్ని రోజులు కొన్ని నెలల నుంచో అక్కడ దీపారాధన కూడా దీపం కూడా పెట్టట్లేదు అంటే అక్కడ క్రిమికీటకాలు చేరొచ్చు, పాములు, పురుగులు, తేళ్ళు గట్రా ఉండొచ్చు, లేదు దొంగలు వచ్చే భయము ఉండొచ్చు. అంటే దీపం లేనప్పుడే కదా, లైట్స్ అన్నీ ఆఫ్ చేసాకే కదా దొంగలు వస్తారు. సో మీ డబ్బుని మీరు తీసుకోలేమంటే మన డబ్బుని మనం తెచ్చుకోవడానికి కూడా భయపడతామన్నమాట. ఇప్పుడు మన డబ్బు మనం తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? దీపాలను వెలిగించాలి. అంటే ఇక్కడ రెండు దీపాలు, ఒకటి జ్ఞాన దీపం. దీపాలు వెలిగించడంతో కాంతి వస్తుంది.
రెండవది భక్తి దీపం.
ఆ కాంతికి భయపడి పురుగు, పుట్ర, పాము అటువంటి వెళ్ళిపోతాయి. దొంగలు కూడా అమ్మో దీపాలు పెట్టారంటే మనుషులు వస్తున్నారేమో అని భయంతో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే మనం ఆ బంగారాన్ని తీసుకోవచ్చు, చూడొచ్చు. అంటే మన మనసులు కూడా అలా అక్కర్లేని ఆలోచనలతో ఈ జ్ఞానేంద్రియాలను సరిగ్గా ఉంచుకోలేక అవి దుమ్ము పట్టి పట్టిపోయినట్టుగా అయినాయన్నమాట. అందుకే మనలో ఉన్న పరమాత్మను మనం చూడలేకపోతున్నాము అని. ఎప్పుడైతే ఈ ఇంద్రియాలని మన మనసుతో పగ్గాలతో బిగించి పెట్టుకుంటామో అప్పుడు మనలో ఉన్న దేవుడు మనకి కనిపిస్తాడు, ప్రతిబింబిస్తాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ఆ పెయింటింగ్ దగ్గరికి రండి. రాతి గోడ ఎత్తుపల్లాలు ఉండటంతో ఇప్పుడు ఒకవేళ ఆయన బరా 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 గీకి ఆ రాయిని సాఫ్ట్ చేయలేదనుకోండి, అప్పుడు ఇది ప్రతిబింబం అంత బాగా రిఫ్లెక్ట్ అవుతుందా? ఆయన సాఫ్ట్ చేసి ఆ రాయిని అద్దంలాగా నున్నగా తయారు చేసి పెట్టాడు కాబట్టే తెరదించంగానే ఈ ఇమేజ్ యొక్క రిఫ్లెక్షన్, ఈ చిత్రకారుడు వేసినటువంటి చిత్రం ఆ గోడ మీద అంత బాగా రిఫ్లెక్ట్ అయి కనిపించింది. అలా మనలో ఉన్న దేవుణ్ణి మనం చూడాలి అంటే ఈ పంచేంద్రియాలను మన మనస్సుతో గట్టిగా పట్టుకొని అవి తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా చూసుకోవాలన్నమాట. ఇదండి. అందుకని ఈ Bhagavad Gita శ్లోకంలో పాంచజన్యం హృషీకేశః అనే పదానికి ఇంత అర్థం ఉంది. మనం మంచి పనులు చేయబోతూ చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేస్తే ఎంతమంది మహర్షులు వీటిని సరిచేస్తారు?
మరి ఈనాటి ప్రశ్నలు, హృషీకేశ అంటే ఎవరు?
శ్లోకపారాయణ చేసుకుందామా మరి?
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోఽధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజ్యశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అన్యే చ బహవః శూరా మదర్తే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధవిశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాः సహసైవాభ్యహన్యంత శశబ్దస్తు ములోభవత్. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదగ్మతుః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్.